హాయ్ ఫ్రెండ్స్, chiranjeevi తన కెరియర్లో ఎన్నో రీమేక్స్లో నటించారు. ఈ రీమేక్స్ అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి. గతేడాది చిరు చేసిన గాడ్ ఫాదర్ మూవీ మలయాళంలో హిట్ అయిన లూసిఫర్కి రీమేక్. ఇక లేటెస్ట్గా chiranjeevi నటించిన బోళా శంకర్ సినిమా కూడా వేరే భాషలో హిట్ అయిన సినిమాకి రీమేక్. మొత్తంగా chiranjeevi తన కెరియర్లో ఎన్ని రీమేక్ సినిమాలు నటించారనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. బోళా శంకర్ మెహర్ రమేష్ దర్శకత్వంలో వచ్చిన ఈ బోళా శంకర్ మూవీ కూడా తమిళంలో అజిత్ హీరోగా నటించిన వేదాళం సినిమాకు రీమేక్. ఈ సినిమా భారీ అంచనాల నడుమ విడుదలై డిజాస్టర్ అయింది. గాడ్ ఫాదర్ మోహన్ లాల్ లూసిఫర్ రీమేక్ లో chiranjeevi ఈ సినిమాను తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేశారు. మలయాళంలో పృథ్వీరాజ్ సుకుమారన్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రం అక్కడ సంచలన విజయం సాధించింది. ఇప్పుడు చిరు మోహన్ లాల్ చేసిన ఈ పాత్రను గాడ్ ఫాదర్ టైటిల్తో రీమేక్ చేశారు. ఈ సినిమా గతేడాది దసరా కానుకగా విడుదలై ఓ మోస్తారు విజయాన్ని సాధించి మొత్తంగా బ్రేక్ ఈవెన్ కు కాస్త దూరంలో ఆగిపోయింది. ఇకపోతే Khaidi number one fifty megastar chiranjeevi comeback movie Khaidi number one fifty. ఈ చిత్రం కూడా తమిళంలో విజయ్ హీరోగా నటించిన కత్తి సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. ఇకపోతే శంకర్ దాదా జిందాబాద్ ప్రభుదేవ దర్శకత్వంలో చేసిన శంకర్ దాదా జిందాబాద్ సినిమా హిందీలో సంజయ్ దత్ హీరోగా రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో తెరకెక్కిన లగే రహో మున్నాబాయ్ సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచింది. శంకర్ దాదా ఎంబీబీఎస్ జయంత్ సి పర్జానీ దర్శకత్వంలో చేసిన శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా హిందీలో సంజయ్ దత్ హీరోగా రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో తెరకెక్కిన మున్నాబాయ్ ఎంబీబీఎస్ సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. అంజీ కోడి రామకృష్ణ దర్శకత్వంలో chiranjeevi హీరోగా నటించిన Anji cinema Hollywood movie Indiana Jones సినిమాను ప్రేరణగా తీసుకుని తెరకెక్కించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచింది. ఇకపోతే ఠాగూర్ వివి వినాయక్ దర్శకత్వంలో megastar chiranjeevi హీరోగా నటించిన ఠాగూర్ మూవీ తమిళంలో ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో విజయకాంత్ హీరోగా తెరకెక్కిన రమణ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. మృగరాజు గుణశేఖర్ దర్శకత్వంలో chiranjeevi హీరోగా తెరకెక్కిన Mrugaraju cinema Hollywood movie the Host and the Darkness మూవీకి రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచింది. ఇకపోతే స్నేహం కోసం కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో chiranjeevi విజయ్ కుమార్ హీరోలుగా తెరకెక్కిన స్నేహం కోసం సినిమాను తమిళంలో అదే కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో శరత్ కుమార్ విజయ్ కుమార్ హీరోలుగా తెరకెక్కిన నట్పుక్కగా సినిమాగా తెరకెక్కింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాన్ని అందుకోలేదు. ఇకపోతే హిట్లర్ ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో chiranjeevi హీరోగా నటించిన హిట్లర్ మూవీ మలయాళంలో ముమ్మట్టి హీరోగా అదే హిట్లర్ టైటిల్తో తెరకెక్కిన సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ సినిమా సక్సెస్ తో chiranjeevi తన పందా మార్చారు. The gentleman the gentleman cinema హిందీలో మహేష్ భట్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం తమిళంలో శంకర్ దర్శకత్వంలో యాక్షన్ కింగ్ అర్జున్ హీరోగా తెరకెక్కిన జెంటిల్మ్యాన్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ సినిమాను తెలుగులో అదే టైటిల్తో డబ్ చేసి రిలీజ్ చేస్తే ఈ సినిమాను తెలుగులో అదే టైటిల్తో డబ్ చేసి రిలీజ్ చేస్తే ఇక్కడ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. హిందీలో మాత్రం ఈ సినిమా డిజాస్టర్గా నిలిచి chiranjeevi చేదు జ్ఞాపకంగా నిలిచింది. ఎస్పి పరశురామ్ రవిరాజ పినిశెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన ఎస్పి పరశురామ్ సినిమా తమిళంలో సత్యరాజ్ హీరోగా నటించిన వాల్టర్ వెట్రివేల్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ సినిమా మాత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. ఇకపోతే ముగ్గురు మొనగాళ్ళు. chiranjeevi తొలిసారి త్రిపాత్రాభినయంలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన ముగ్గురు మొనగాళ్ళు సినిమా హిందీలో యాదోంకి భారత్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. తెలుగులో ఈ సినిమా తెలుగులో అన్నదమ్ముల అనుబంధంగా వచ్చింది. మరోవైపు కృష్ణ, రమేష్ బాబు, మహేష్ బాబు హీరోలుగా నటించిన ముగ్గురు కొడుకుల సినిమా కూడా ఇదే కాన్సెప్ట్తో తెరకెక్కింది. కానీ ముగ్గురు మొనగాళ్ళ సినిమా మాత్రం డైరెక్ట్ రీమేక్ కాకపోయినా అదే స్టోరీని చిరు ట్రిపుల్ రోల్గా తెరకెక్కించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర అనుకున్నంత రేంజ్ లో మెప్పించలేకపోయింది. మెకానిక్ అల్లుడు. మెకానిక్ అల్లుడు సినిమా డైరెక్టర్ రీమేక్ కాకపోయినా ఏఎన్ఆర్ హీరోగా శ్రీదేవి హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన శ్రీరంగనీతులు సినిమాను కాస్తంత మార్చి అదే ఏఎన్ఆర్ తో కలిసి చిరు మెకానిక్ అల్లుడుగా తీశారు. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాన్ని అందుకోలేదు. ఆజ్ కా గుండా రాజ్. chiranjeevi హీరోగా విజయ బాపినీడు దర్శకత్వంలో తెరకెక్కిన గ్యాంగ్ లీడర్ సినిమాను హిందీలో రవిరాజ పినిశెట్టి దర్శకత్వంలో ఆజ్ కా గూండా రాజ్గా రీమేక్ చేశారు. ఈ చిత్రం హిందీలో కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఘరానా మొగుడు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో chiranjeevi హీరోగా నటించిన ఘరానా మొగుడు సినిమా కన్నడలో రాజ్ కుమార్, మాధవి హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన అనురాగ అరాలితు సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఘరానా మొగుడు సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. Stuartpuram police station. Yandamuri Veerendranath దర్శకత్వంలో chiranjeevi హీరోగా నటించిన స్టూవర్టుపురం పోలీస్ స్టేషన్ సినిమా హిందీలో ఓంపూరి హీరోగా తెరకెక్కిన ఆర్ధ సత్య మూవీని తెలుగు నేటివిటీకి తగ్గట్టు కొన్ని మార్పులు చేర్పులతో తెరకెక్కించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచింది. ఇకపోతే రాజా విక్రమార్క. రవిరాజ పినిశెట్టి దర్శకత్వంలో chiranjeevi హీరోగా తెరకెక్కిన రాజా విక్రమార్క సినిమా తమిళంలో ప్రభు హీరోగా తెరకెక్కిన my dear Marthandan సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ గా నిలిచింది. ప్రతిబంధ్. రవిరాజ పినిశెట్టి దర్శకత్వంలో chiranjeevi హీరోగా నటించిన తొలి బాలీవుడ్ మూవీ ప్రతిబంధ్. ఈ చిత్రం తెలుగులో కోడి రామకృష్ణ దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా నటించిన అంకుశం సినిమాకి రీమేక్ గా తెరకెక్కింది. ఈ చిత్రం హిందీలో కూడా బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకుంది. త్రినేత్రుడు. ఏ కోదండ రామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన త్రినేత్రుడు సినిమా హిందీలో నసీరుద్దీన్ షా హీరోగా తెరకెక్కిన జల్వా సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఇక హీరోగా నటించిన త్రినేత్రుడు సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది.
Khaidi number seven eight six. Vijay Bapineedu దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన Khaidi number seven eight six cinema తమిళంలో విజయకాంత్ హీరోగా తెరకెక్కిన అమ్మన్ కోవిల్ కిలాహలే సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇకపోతే పసివాడి ప్రాణం. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో megastar chiranjeevi హీరోగా తెరకెక్కిన పసివాడి ప్రాణం సినిమా మలయాళంలో ముమ్మటి హీరోగా తెరకెక్కిన పూవిన్ను పూతియా పుంతెన్నెల్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. పసివాడి ప్రాణం సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమాతో చిరంజీవి టాలీవుడ్ నెంబర్ వన్ హీరోగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఇకపోతే చక్రవర్తి. రవిరాజ పినిశెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన చక్రవర్తి సినిమా తమిళంలో శివాజీ గణేశన్ హీరోగా తెరకెక్కిన జ్ఞాన ఓలి సినిమా రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. ఇకపోతే ఆరాధన. భారతి రాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆరాధన మూవీ తమిళంలో భారతి రాజ డైరెక్షన్లో సత్యరాజ్ హీరోగా నటించిన కవితోరా కవితైగల్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. దొంగ మొగుడు. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన Donga Mogudu cinema Hollywood movie Trading Places సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. దొంగ మొగుడు చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ చిత్రంలో కొన్నేళ్లకు ఇదే కాన్సెప్ట్తో రౌడీ అల్లుడు సినిమాగా కొద్దిగా మార్పులు చేర్పులతో తెరకెక్కింది. ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. వేట. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన Veta cinema Hollywood super hit the Count of Monte Cristo సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గరగా డిజాస్టర్గా నిలిచింది. ఇకపోతే విజేత. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన విజేత హిందీలో అనిల్ కపూర్ హీరోగా తెరకెక్కిన సాహెబ్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. తెలుగులో విజేత మూవీ సూపర్ హిట్గా నిలిచింది. ఇకపోతే అడవి దొంగ. చిరంజీవి హీరోగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన అడవి దొంగ సినిమా హాలీవుడ్తో పాటు హిందీలో తెరకెక్కిన టార్జన్ సినిమాను ప్రేరణగా తీసుకుని తెరకెక్కించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇకపోతే చిరంజీవి. megastar chiranjeevi తన పేరు చిరంజీవి టైటిల్ తో తెరకెక్కిన ఈ చిత్రం కన్నడలో రవిచంద్రన్ హీరోగా తెరకెక్కిన నానే రాజా సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచింది. ఇకపోతే నాగు. తాతినేని ప్రసాద్ దర్శకత్వంలో తెరకెక్కిన నాగు సినిమా హిందీలో షమ్మి కపూర్ హీరోగా తెరకెక్కిన తిస్రీ మంజిల్ మూవీకి రీమేక్ గా తెరకెక్కింది. ఇంటిగుట్టు. చిరంజీవి హీరోగా తెరకెక్కిన ఇంటిగుట్టు సినిమా ఎన్జీఆర్ హీరోగా నటించిన పనక్కర కుటుంబం సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర హిట్ గా నిలిచింది. ఇకపోతే దేవాంతకుడు. దేవాంతకుడు సినిమా కన్నడలో అంబరీష్ హీరోగా తెరకెక్కిన గెలుపు నన్నదే సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ చిత్రం మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. హీరో. విజయ్ బాపినీడు దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన Hero cinema Hollywood cinema Raiders of the Lost Ark cinema ప్రేరణతో తెరకెక్కించారు. ఇకపోతే ఖైదీ. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన ఖైదీ సినిమా హాలీవుడ్లో సిల్వెస్టర్ స్టాలిన్ హీరోగా తెరకెక్కిన ఫస్ట్ బ్లడ్ సినిమా ప్రేరణ తీసుకుని తెలుగులో కొన్ని మార్పులు చేర్పులతో తెరకెక్కించారు. ఈ సినిమా చిరంజీవి స్టార్ హీరోల జాబితాలో చేర్చింది.
ఇకపోతే అభిలాష. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన అభిలాష మూవీని Hollywood movie the man who dare డూతో పాటు బియాండ్ ఏ రీజనబుల్ డౌట్ మూవీకి రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇకపోతే ప్రేమ పిచ్చోళ్ళు. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ప్రేమ పిచ్చోళ్ళు సినిమా హిందీలో మిథున్ చక్రవర్తి హీరోగా నటించిన షౌకిన్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. ఇకపోతే బంధాలు అనుబంధాలు. బంధాలు అనుబంధాలు సినిమా కన్నడలో విష్ణువర్ధన్ హీరోగా తెరకెక్కిన అవల హెజ్జే మూవీకి రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదనిపించింది. ఇకపోతే మంచు పల్లకి. వంశీ దర్శకత్వంలో తెరకెక్కిన మంచు పల్లకి మూవీ తమిళంలో సుహాసిని ప్రధాన పాత్రలో నటించిన పలైవోలో సోలై సినిమాకు రీమేక్. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. యమకింకరుడు. యమకింకరుడు సినిమా హాలీవుడ్ మూవీ డర్టీ హ్యారీతో పాటు మ్యాడ్ మ్యాక్స్ మూవీలను ప్రేరణగా తీసుకుని తెరకెక్కించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని అందుకుంది. ఇకపోతే పట్నం వచ్చిన పతివ్రతలు. పట్నం వచ్చిన పతివ్రతలు సినిమా కన్నడలో హిట్ అయిన పట్టణకే బంద పత్నియారు సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని అందుకుంది. ఇకపోతే చట్టానికి కళ్ళు లేవు. చిరంజీవి హీరోగా ఎస్జే చంద్రశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన చట్టానికి కళ్ళు లేవు సినిమా తమిళంలో ఎస్జే చంద్రశేఖర్ దర్శకత్వంలో విజయకాంత్ హీరోగా తెరకెక్కిన సట్టం ఓర్ ఇరుత్తారై సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం తెలుగులో కమర్షియల్గా మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. నలభై ఏడు రోజులు. కె బాలచందర్ దర్శకత్వంలో తెరకెక్కిన నలభై ఏడు రోజులు సినిమాను ఒకేసారి తమిళంలో, తెలుగులో తెరకెక్కించారు. తమిళంలో నలభై ఏడు నాటికల్ మూవీతో తెరకెక్కితే తెలుగులో నలభై ఏడు రోజుల పేరుతో తెరకెక్కింది. ఈ చిత్రంతో చిరు తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. ఇకపోతే మొగుడు కావాలి. చిరంజీవి హీరోగా కట్ట సుబ్బారావు దర్శకత్వంలో తెరకెక్కిన మొగుడు కావాలి సినిమా హిందీలో సంజీవ్ కుమార్ హీరోగా తెరకెక్కిన మంచలి సినిమాకు రీమేక్ గా వచ్చింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని అందుకుంది. ఇదే సినిమా కాన్సెప్ట్ తో సాయిధరమ్ తేజ్ సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాను తెరకెక్కించారు. మోసగాడు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో శోభన్ బాబు, చిరంజీవి, శ్రీదేవి ముఖ్య పాత్రలో నటించిన మోసగాడు సినిమా హిందీలో రాజ్ కపూర్, శత్రుఘ్న సిన్హా హీరోలుగా తెరకెక్కిన ఖాన్ దోస్త్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. ఇకపోతే ప్రేమ తరంగాలు. ప్రేమ తరంగాలు సినిమా హిందీలో అమితాబ్, వినోద్ ఖన్నా హీరోలుగా తెరకెక్కిన ముఖద్దర్ కా సికందర్ మూవీకి రీమేక్ గా తెరకెక్కింది. తెలుగులో బిగ్ బి పాత్రలో కృష్ణంరాజు నటిస్తే వినోద్ ఖన్నా పాత్రలో చిరంజీవి నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. ఇకపోతే పున్నమి నాగు. పున్నమి నాగు సినిమా కన్నడలో హిట్ అయి హిట్ అయిన హున్నిమేయ రాత్రి అల్లి సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. ఇకపోతే ఇదే కథ కాదు, కె బాలచందర్ దర్శకత్వంలో కమల్ హాసన్, చిరంజీవి, శరత్ కుమార్, జయసుధ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఇది కథ కాదు సినిమా తమిళంలో కమల్ హాసన్, రజనీకాంత్, రవికుమార్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన అవర్ గర్ల్ సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని అందుకుంది. ఈ చిత్రంలో చిరంజీవి నెగిటివ్ రోల్లో మెప్పించారు. ఇకపోతే మన ఊరి పాండవులు, బాపు దర్శకత్వంలో కృష్ణంరాజు, మురళీమోహన్, చిరంజీవి హీరోలుగా తెరకెక్కిన మన ఊరి పాండవులు సినిమా కన్నడలో పాడువారల్లి పాండవరు సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని అందుకుంది. ఇకపోతే మొత్తంగా చిరంజీవి తన కెరియర్లో యాభై వరకు రీమేక్ చిత్రాల్లో నటించారు. అందులో ఎక్కువ సినిమాలు చిరంజీవి ఇండస్ట్రీ హిట్స్తో పాటు బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. మొత్తంగా రీమేక్ సినిమాలు హీరోగా చిరంజీవి కెరీర్కు ఎంతో ఉపయోగపడ్డాయి. రాబోయే బోళా శంకర్ సినిమా హిట్ సాధిస్తుందనే నమ్మకం అభిమానుల్లో ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.